హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mktalks ఛానల్కి స్వాగతం.
ఈ ఆరు అలవాట్లు ఉన్నవారికి శనిదేవుడు ఇలా చేస్తాడు. మన జీవితంలో అనేక శుభ ఫలితాలను ఇచ్చిన, అశుభ ఫలితాలను ఇచ్చిన శనిదేవుడు వల్లనేని చాలా మంది నమ్ముతారు. అందుకే శనిదేవుడు న్యాయదేవుడు. ఎవరి జాతకంలో అయితే శని ఉంటుందో వారి జాతకంలో మంచి, చెడు రెండూ ఉంటాయి. జాతకంలో శని ఉన్నంత మాత్రాన మొత్తం చెడు జరుగుతుంది అని కాదు. అలా అని అంతా మంచే ఉంటుంది అని కూడా కాదు. జాతకంలో శని స్థానం మారినప్పుడు ప్రతికూల, అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ ఆరు అలవాట్లు ఉన్న వాళ్లకి శని దేవుడి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని పండితులు చెబుతున్నారు. ఒకటి. దాన ధర్మాలు చేసేవాళ్లు. శని దేవుడికి ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వాళ్ళంటే చాలా ఇష్టం. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే వాళ్ళు, పేదలకు సాయం చేసేవాళ్లన్న కూడా చాలా ఇష్టం. అందువల్ల ఇలాంటి వారిపై ఎప్పటికీ శనిదేవుడి కరోనా ఉంటుంది. దానం చేసేటప్పుడు నల్ల నువ్వులు, మినప్రుప్య, నువ్వుల నూనె, నల్ల శనగలు, వంట సామాన్లు, వస్త్ర సామాగ్రి వంటివి దానం చేస్తే శనిదేవుడు ప్రసన్నం ఆవుతాడు. రెండు. రావి చెట్టుకు పూజ చేసేవాళ్లు. రావి మొక్కలు నాటడం లేదా రావి చెట్టుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం వంటివి చేసేవాళ్లంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఇదే కాకుండా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే మర్రి చెట్టు ముందు ఆవాల నూనెతో దీపాలు వెలిగించండి. శనివారం రోజున అమావాస్య కలిసొచ్చి ఆ రోజున శనిదేవుడికి పూజ చేస్తే ఇంకా మంచిది. ఆ రోజున శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఆవాల నూనెను సమర్పించాలి. మూడు. శనివారం ఉపవాసం ఉండేవారు. శనివారం రోజుకు మూలం శనిదేవుడు. ఆ రోజున ఉపవాసం ఉండి మనం తినాల్సిన భోజనాన్ని పేదలకు, ఆకలితో ఉన్నవాళ్లకు అందిస్తే శనిదేవుడు సంతోషించి వారి ఇంట్లో అన్నానికి, ధనానికి కొరత అనేది రాకుండా శనిదేవుడు చేస్తాడు. నాలుగు. కుక్కలకు సేవ చేసేవాళ్లు. jyotisyashasramlo నల్ల కుక్కను మరియు కాకిని శనిదేవుడి వాహనం అంటారు. అందువల్ల కుక్కలకు సేవ చేసే వాళ్లపై శనిదేవుడి కరోనా ఉంటుంది. ఆవాల నూనెతో చేసిన రొట్టెలను కుక్కలకు పెట్టే వాళ్లకు రాహు, కేతు దోషం లేకుండా శనిదేవుడు చేస్తాడు. ఒకవేళ ఆ దోషం ఉన్న ముక్తి కలిగిస్తాడు. కుక్కలకు పాలు ఇవ్వడం శనిదేవుడిని ప్రసన్నం చేసుకునే ఒక మార్గం. ఐదు. చనిపోయిన పెద్దలకు శ్రాద్ధం. చనిపోయిన పెద్దలకు ప్రతి సంవత్సరం తప్పకుండా శ్రాద్ధం పెట్టాలి. ఇలాంటి వారిని చూసి శనిదేవుడు సంతోషించి వారికి అప్పటి వరకు ఉన్న కష్టాలను తొలగిస్తారు. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, వారి పేరిట దానధర్మాలు చేయడం, తిలోదకాలు సమర్పించడం వంటివి చేస్తే శనిదేవుడు మీకు ఎటువంటి కష్టం రానీయకుండా చూసుకుంటాడు. ఆరు. గోర్లు పెరగనివ్వొద్దు. కాళ్ళు, చేతుల గోర్లు బాగా పెంచుకునే వాళ్లను శనిదేవుడు అస్సలు ఇష్టపడడు. అందువల్ల గోర్లను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. అలా ఉంచడం వల్ల కూడా మీ ఆరోగ్యానికి మంచిది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.